హాయ్ అండి. స్పెషల్ రసాన్ని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? స్పెషల్ ఏంటనుకుంటున్నారా? క్యారెట్ రసం అండి ఇది. కంటికి ఒంటికి క్యారెట్ చాలా మంచిది కదండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. పాత్రలోకి ఇలా తగిన నీళ్ళని తీసుకుని పసుపు, ఉప్పు వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు రసం పొడిని కూడా వేసి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకుని ఇలా నాలుగు టమాటాలు, పెద్ద సైజు క్యారెట్ ఒకటిని ఇలా వేసేసుకుని కొద్దిగా నీళ్ళను పోసి రెండు విజిల్లు వచ్చే వరకు ఇలా ఉంచేయండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుని ఈ కలుపుకున్న నీళ్ళల్లోకి పోసేయండి. ఇప్పుడు చిన్న బెల్లం ముక్కను వేసి ఇలా బాగా కలిపేసుకుని స్టవ్ పైన పెట్టి ఒక పది నిమిషాలు ఇలా మరగనిచ్చేయండి. గుమగుమలాడుతుందండి మరుగుతున్నప్పుడే. మనం ఎప్పుడూ చేసుకునే రసం కంటే కూడా చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. ఇలా తాలింపు వేసుకుని తాలింపు వేసుకున్నాక కూడా ఒక రెండు నిమిషాలు మరగనిచ్చి దింపేసుకున్నారంటే గుమగుమలాడే వేడి వేడి రసం ఈ చల్లని వాతావరణంలో ఇలా చేసుకున్నారంటే భలే ఉంటుందన్నమాట. గ్లాసులో పోసుకు తాగేస్తారా, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.